Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ వీడియోలో ఈజీగా, సింపుల్గా, రుచిగా క్యాబేజీతో కూర్మా ఎలా చేయాలో చూపిస్తాను. క్యాబేజీ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా మీరు ఈ విధంగా చేశారంటే తింటారు. ఈ కూర్మా అన్నంలోకి బాగుంటుంది, అలాగే చపాతీల్లో కూడా బాగుంటుంది. మరి ఈజీగా చేసుకోవడం ఎలాగో ఇప్పుడు చూసేద్దామా? దీనికోసం ముందుగా మనకి కావాల్సినది లేతగా ఉండే క్యాబేజీ. కొన్ని క్యాబేజీలు ముదురుగా ఉండి కట్ చేస్తుంటే పరపర సౌండ్ వస్తుంది, అలాంటిది అయితే బాగుండదు, లేతగా ఉండాలి. అలాంటి క్యాబేజీ తీసుకుని మనకి కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, బంగాళదుంపలు, పచ్చి బఠానీలు ఇవన్నీ మనకి కావాల్సినవి తీసుకుని తరిగి పెట్టుకోవాలి. వీటితో పాటుగా నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా పొడుగ్గా చీల్చుకోవాలి. బంగాళదుంపలు తరుక్కుని ఇలా నీళ్ళలో వేసుకుంటే నల్లగా అవ్వవు. చూసారు కదా, క్యాబేజీ నేనైతే ఇలా తరుక్కున్నాను. మీకు మీకు నచ్చినట్టుగా తరుక్కోండి. ఇప్పుడు ఈ కూర్మాలోకి ఒక మసాలా ముద్ద తయారు చేసుకోవాలి. దానికోసం ఏమేం కావాలో ఇప్పుడు చూద్దాము. ఈ ముద్దలోకి ఇప్పుడు ఏమేం కావాలంటే లవంగాలు, దాల్చిన చెక్క, ఏలక్కాయలు. ఇవి మనం తినే ఘాటును బట్టి వేసుకోవాలి. క్యాబేజీ చప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అలాగే ధనియాలు, జీలకర్ర ఒక్కొక్క చెంచా, పచ్చి కొబ్బరి ముక్కలు, అల్లము, వెల్లుల్లిపాయలు. దీనికి మస్ట్గా తీసుకోవాల్సింది ఏంటి అంటే గసగసాలు. ఇప్పుడు వీటన్నిటితో పాటుగా నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసి మెత్తని ముద్దలాగా రుబ్బాలి. కూర చేసుకోవడానికి కొంచెం టైం ఉంది అనుకుంటే వీటన్నిటిని ఒక పది నిమిషాల సేపు నానబెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. నేను అప్పటికప్పుడు అనుకుని చేస్తున్నాను కాబట్టి డైరెక్ట్గా ఇలాగే రుబ్బేస్తున్నా. మిక్సీ జార్లో ముందుగా గసగసాలు, ధనియాలు వేసి గ్రైండ్ చేసిన తర్వాత కొబ్బరి ముక్క అవన్నీ వేస్తే మెత్తగా ముద్దలాగా అవుతుంది. అన్నీ కలిపి వేస్తే ఒక్కొక్కసారి గసగసాలు మెత్తగా అవ్వవు, అందుకని ఇలా చేయడం. గసగసాలు మెత్తగా అవ్వకపోతే కూరకి రుచి రాదు. చూడండి, ఇంత మెత్తగా ఉండాలి. ఇప్పుడు కుక్కర్ కానీ ప్రెషర్ పాన్ కానీ తీసుకుని అందులో కూరకు సరిపడా నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేయించాలి. ఇందులో మనం పోపు వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు, నేనైతే వేయలేదు. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత పావు చెంచా పంచదార వేయాలి. ఈ పంచదార వేయడం వల్ల ముక్కలు తొందరగా మగ్గుతూ ఉంటాయి. నేను ప్రతిసారి చెబుతూ ఉంటాను, మీకు గుర్తుందో లేదో. ఉల్లిపాయ ముక్కలు అడుగంటకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ముక్క కొంచెం మెత్తబడే వరకు వేయించుకోవాలి. ఎర్రగా అయిపోకూడదు, మెత్తబడితే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న టమాటా ముక్కల్ని వేయాలి. ఇలాగా కలుపుతూ టమాటా కూడా మెత్తబడే వరకు మగ్గించాలి. ఇందులోనే ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసి కలపాలి.
టమాటా ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేయాలి. కూరకు సరిపడా ఉప్పు ఇప్పుడే వేయాలి. అలాగే మనం తరిగి ఉంచుకున్న బంగాళదుంపలు, పచ్చి బఠానీలు కూడా వేసి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల సేపు మీడియం ఫ్లేమ్లో మగ్గించాలి. ఒక ఐదు నిమిషాలు అయ్యాక మూత తీసి కలపాలి. ఇప్పటికే పచ్చి వాసన పోయి మగ్గుతూ ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత మనం రుబ్బి ఉంచుకున్న ముద్ద ఉంది కదా, మసాలా ముద్ద, ఆ ముద్ద అంతా వేసేయాలి. వేసిన తర్వాత కలపకూడదు. కలపకుండా మూత పెట్టి మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. మసాలా ముద్ద వేశాక కలపకుండా మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆవిరికి చక్కగా మగ్గినట్టుగా అవుతుంది. వెంటనే కూర ముక్కలతో పాటు ఇది కలిపేసామంటే అడుగంటే అవకాశం ఉంది. అన్నట్టు ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది ఈ పద్ధతిలో క్యాబేజీతో చేస్తారో తెలియజేయండి. లేదంటే ఇంకేదైనా వెరైటీ చేస్తే నాకు అది తెలియజేయండి, నేను కూడా ట్రై చేస్తాను. ఇలాగా ముక్కలు మసాలా ముద్ద ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి పైకి కిందకి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ కుక్కర్లోనే చేయాలని ఏమీ లేదండి, వెడల్పుగా ఉండే ఒక గిన్నెలో కానీ మూకుల్లో కూడా చేసుకోవచ్చు ఈ కూరని. కాకపోతే కుక్కర్లో చేసామంటే వన్ పాట్ రెసిపీ అని చెప్పుకోవచ్చు అంతే. ఇలా అన్నీ ఒకసారి కలిసిన తర్వాత మిగిలిన ముక్కలు కూడా వేసేయాలి. అన్నీ వేస్తే కలపడానికి కష్టంగా ఉంటుందని వేయలేదు. ఇలా మిగిలిన క్యాబేజీ ముక్కలు కూడా వేసిన తర్వాత ఒకసారి మూత పెట్టాలి. మూత పెట్టి ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయ్యాక మూత తీసి పైకి కిందికి ముక్కలన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించేట్టుగా పైకి కిందికి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు ఇక్కడ ఇంకొకటి చెప్పాలి. మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న ముద్ద ఉంది కదా, అందులో కావాలి అంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. అలాగే మనం తాలింపు వేసుకోలేదు కదా, ఆ టైంలో పుదీనా కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కూడా ఎవరి రుచిని బట్టి వాళ్ళు వేసుకోవాలి. ఇలాగా క్యాబేజీ ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత నీళ్లు పోసుకోవాలి. ముందుగా మనం ఏం చేద్దామంటే మిక్సీ జార్లో నీళ్లు పోసి ఆ నీళ్లు పోసేద్దాము. ఇలా సరిపడని నీళ్లు పోసుకొని కలపాలి. కలిపిన తర్వాత నీళ్లు సరిపోయా లేదో చూసుకుని అవసరం అనుకుంటే ఉడకడానికి ఇంకొంచెం పడతాయి అంటే ఇంకొన్ని నీళ్లు పోసుకోవాలి. అలాగే మనకి గ్రేవీని బట్టి కూడా, కావాల్సిన గ్రేవీని బట్టి కూడా నీళ్లు పోసుకోవాలి. కన్సిస్టెన్సీని బట్టి కొంతమందికి ముద్దగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది పలచగా ఉంటే ఇష్టపడతారు. అది ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఇదే స్టేజ్లో ఉప్పు కూడా సరి చూసుకోవచ్చు కావాలంటే. అలాగే ఇష్టపడని వాళ్ళు ఉంటే గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. అన్నీ సరిపోయాయి అనుకున్నాక ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి వెయిట్ పెట్టి రెండు నుంచి మూడు విజిల్స్ రానివ్వాలి. వచ్చిన తర్వాత ప్రెషర్ రిలీజ్ అయ్యాక మూత తీసి కలపాలి.
చూడండి, మూత తీసిన తర్వాత ఇలా కలపాలి. కలిపిన తర్వాత ఇక్కడ చూడండి, కొద్దిగా నీళ్లు ఉన్నట్టుగా అనిపిస్తోంది. నాకు అలా నీళ్లు ఉండడం కన్నా ముద్దగా ఉంటే బాగుంటుంది అనిపించి స్టవ్ వెలిగించి ఆ నీళ్లు కొంచెం ఎగిరే వరకు మగ్గిస్తాను. మళ్ళీ రెండు మూడు నిమిషాల కన్నా ఎక్కువ టైం పట్టదు. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా ఇందులో వేసుకుంటే బాగుంటుంది. ఇంతకీ ఈ క్యాబేజీ కుర్మా మీకు ఎలా అనిపించింది? చూస్తుంటే చేయాలనిపిస్తోందా? ఈజీగా ఉంది కదా, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. చూడండి, ఈ కూర చక్కగా ఇప్పుడు మగ్గిపోయింది, పైకి తేలుతున్నాయి కదా నీళ్లు. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకోవచ్చు. కట్టేసే ముందు ఇంకొంచెం కొత్తిమీర తోటి గార్నిష్ చేసుకుందాము. అంతేనండి, ఎంతో రుచిగా ఈజీగా చేసుకోగలిగే క్యాబేజీ కుర్మా రెడీ. ఇది వేడివేడిగా అన్నంలోకి బాగుంటుంది, అలాగే చపాతీలో కూడా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఈ రెసిపీ నచ్చింది అంటే చేయాల్సింది ఏముంది, లైకు, షేరు, కామెంటు, సబ్స్క్రైబ్.